ముందు థ్యాంక్ యూ ముందుగా నేను స్టేజ్ మీద ఉన్న కారణమైన మా ముగ్గురు మాయులకి చేంజల్ గారికి మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత అల్ట్రా పెయింట్స్ నాబాబు గారికి కళ్యాణ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను వాళ్ళు ఎప్పుడు ప్లేసెస్ నేను కోరుకుంటాను ఎస్ అండ్ తల్లి థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ విషెస్ వెరీ వెరీ హార్ట్ ఫీల్ నాకు థ్యాంక్ యూ మ్యామ్ అవుతు నే నేనే వస్తా ఓకే అండ్ ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్ నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి అంటే సినిమా ఒక పెద్ద బ్లాగ్ ఇచ్చి మాకనే మా గురుగారితో సినిమా చేసి దాని వరుసగా రెండు సినిమాలు ఆపేశారు అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా నా సర్వస్వంతో దారిపోసాను ఐ రియలీ విష్ మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని సినిమా డిలే అయిపోతుంది లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడిన మంచి క్వాలిటీతో మీకు ఇద్దరు సినిమా తీసుకురావాలి ఇప్పుడున్న మీ జనరేషన్కి మీ మైండ్ థాట్స్ మైండ్ ప్రాసెసింగ్కి దానికి అనుకూలంగా ఈ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడ్డాం సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది ఐఎమ్ హోపింగ్ అండ్ విషింగ్ దట్ దిస్ ఫిలిం ఆన్సర్ టు ఆల్ యువర్ థాట్స్ అండ్ డౌట్స్ అండ్ మా సినిమా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు హ్యాపీ అ హ్యూజ్ సపోర్ట్ అండి అంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు అవుతుంది ఇంత ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ ఎలా కడగకుండా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇద్దరికి సారీ ఫస్ట్ ఈ స్పీక్ మచ్ క్రౌడ్ ఎక్కువ ఉంది కదా అండ్ సినిమా కోసం పనిచేసిన డిజైన్ ఫ్యాషన్ డిజైనర్ కాస్ట్యూమ్ డిజైనర్ మా ఆయిషా గారు హ్యాన్ కన్యూసి వర్కింగ్ అండి ఆల్మోస్ట్ ఈచ్ క్యారెక్టర్కి ఒక ఫార్టీ ఫిఫ్టీ వెరైటీ ఆఫ్ కాస్ట్యూమ్స్ అన్ని రెడీ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ మా కచింగ్ నవ్గండి మా సినిమా మొత్తంలో మా సినిమా మొత్తం బాగా ఖర్చైన ఉందంటే నేను కొద్దనా కానీ బిల్లు వస్తూనే బాగా ఎక్కడ వెనకడకుండా ఖర్చు పెట్టింది ఒకటే ఒకటే చోట అది ప్రొడక్షన్ ప్రొడ్యూసర్కి బాగా ఖర్చు అయింది హీరో రెమెండేషన్ కాదు క్యారెక్టర్ రెమెండేషన్ కాదు ఇంకేమీ కాదు ఓన్లీ ప్రొడక్షన్ డిజైన్ సీజీ కూడా చాలా ఈజీగా అండి కానీ మా గాంధీగారి సిజీ బిల్లు మట్టుకు అసలు మాల్గా ఉండదు అది పాతకాలంలో ఒక కెరీర్ క్యాషియర్ వస్తుంది కదా కచ్చింగ్ అని అలాగే కచ్చింగ్ కచ్చింగ్ అని అండ్ అలాగే మా సినిమా కోసం పని చేసిన ఇంకొకరు అజనీష్ గారు ఆయన నాకు విరూపాక్ష సినిమా చేశారు అండ్ అండ్ విన్ అూజ్ సపోర్ట్ అండి ఆయన ఎంత బిజీగా ఉన్న కాంతర్ నేను చేస్తాను చేస్తాను ఆయన చాలా సాఫ్ట్గా మాట్లాడతారు మళ్ళీ అండ్ చాలా సాఫ్ట్ మంచి సో ఆయన బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎక్కడ వెనకాడకుండా సినిమాకి తగ్గట్టు ఇచ్చారు అండ్ మీరు చూస్తున్నారు అండ్ టీచర్ కానీ ఫస్ట్ టీచర్ కానివ్వండి ఆ మిన్ని గేమ్స్ కానివ్వండి ఇది కానివ్వండి ఇదైనా వండర్ఫుల్ జాబ్ అండి మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత అల్ట్రా పెయింట్స్